Hi, welcome to Divya Badepalli Vlogs. ఎలా ఉన్నారు మీరు? నేను బాగున్నాను. ఈరోజు chutney ప్రిపేర్ చేసుకుందాము. ఇట్లా సీజన్లో దొరికే మామిడికాయ అయితే ఇది దోశ లేక కానీ, chutney లేక కానీ, అన్నం లేక కానీ సూపర్గా ఉంటుంది. ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఈరోజు మనము పచ్చి మామిడికాయ chutney ప్రిపేర్ చేసుకుందాం. ఇది సీజన్లో దొరుకుతాయి కదా. ఈ సీజన్లో దొరికినప్పుడు ఇలా నేను బెంగళూరు కాయ తీసుకున్నాను, పులుపు ఉంటుంది. ఇలా బెంగళూరు కాయ తీసేసి కొందరు స్కిన్ తీసి పీల్ తీసి ముక్కలు కోసుకుంటారు. నేను పచ్చివే ఇట్లా స్కిన్తోనే ముక్కలు కోసుకుంటున్నాను. ఇలా పల్లీలు కొన్ని వేయించి వేసుకుంటే సూపర్గా ఉంటుంది. మామిడికాయ అలానే చేసుకోవచ్చు. ఇలా పల్లీలు వేస్తే ఇంకా సూపర్ టేస్టీగా ఉంటుంది. ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ఇలా నేను శనగింజలు వేయించి పెట్టుకుంటాను. చూడండి, ఇంకా ముదరలేదు, ఇప్పుడిప్పుడే ముదురుతుంది, ముట్టేస్తుంది. నేను వీటిని ఇట్లా చిన్న పీసెస్ కోసుకుంటాను. ఇలా పీసెస్ కోట్ చేసి పెట్టుకున్నాను. ఇలా గింజలు వేయించి పెట్టుకున్నాను. ఇప్పుడు మనము జార్లోకి కట్ చేసుకున్నాం కదా, పీసెస్ వేసుకుందాం. మ్యాంగోస్ అన్నీ వేసుకుని, కొందరు స్కిన్ తీసుకో, రోల్ ఉంటే రోల్ అయినా దంచుకోవచ్చు. ఇక్కడ రోల్ లేదు కాబట్టి సిటీలో నేను జార్లోకి వేసుకుంటున్నాను. ఇలా పీసెస్ వేసుకొని కొన్ని ఎండుమిరకాయలు వేసుకున్నాను. మీకు పచ్చిమిరకాయలు కావాలంటే పచ్చిమిరకాయలు అయినా వేసుకోవచ్చు. నేను ఎండుమిరకాయలు వేసుకున్నాను. కొంచెం ఉప్పు వేసుకుందాము. సాల్ట్ వేసుకోకూడదు, రాళ్ళు ఉప్పు వేసుకోవాలి, టేస్ట్ బాగుంటుంది. అందుకే మనకు రుచికి తగ్గట్టు ఉప్పు వేసుకుంటున్నాను. ఇందులో గ్రౌండ్ నట్స్ వేసుకుందాము. కొందరు అలానే గ్రైండ్ చేసుకుంటారు, కానీ శనగ్గింజలు వేయడం వల్ల టేస్ట్ ఇంకా బాగుంటుంది. నేను అందుకని శనగ్గింజలు ఇలా పచ్చి కాకుండా వేయించి చల్లారి పెట్టుకొని అవి కూడా వేసి కొంచెం కోర్స్గా గ్రైండ్ చేస్తున్నాను. ఫస్ట్ గ్రైండ్ చేసాను, మెదగలేదు. కొంచెం వాటర్ యాడ్ చేస్తున్నాను. కొంచెం వెల్లుల్లి కూడా వేస్తున్నాను, టేస్ట్ బాగుంటుంది. ఇలా వేసి గ్రైండ్ చేశాను, అంతే అండి. ఇవి పచ్చిగానే చేసుకోవచ్చు. ఇప్పుడు ఆనియన్ కట్ చేసేసి పీసెస్గా వేసుకుందాము. ఇలా పచ్చి వేసుకుంటేనే ఈ చట్నీలకి సూపర్గా ఉంటుంది. ఇది chutney చాలా బాగుంటుంది. అలానే తినొచ్చు, లేదంటే దోశలకి కానీ, చపాతీలకి కానీ, అన్నం వేడివేడి అన్నం లేక కానీ, పూరీలకి కానీ చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ఈ సీజన్లో దొరుకుతాయి కాబట్టి మామిడికాయలు. అంతే, chutney రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల అప్డేట్స్ అవుతూ ఉంటాయి, నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. Thank you.